రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి లేకపోతే రాష్ట్రానికి వచ్చిన నీళ్ళను కూడా కాపాడే స్థితి లేకపోతే ఇదేం దద్దమ్మ ప్రభుత్వం ఇంత చేత కానీ ప్రభుత్వం ఉంటే నోరు లేని ప్రభుత్వం ఉంటే పెద్ద నోరు పెట్టుకుని పెద్ద గడబడి చేయాలి కదా పది టీఎంసీలు పోతే రాష్ట్రం ఎక్కడ దాకా పోయి కొట్లాడతారు మొత్తం డిపిఆర్ఏ పంపించి ప్రాజెక్ట్ ని ఆగం చేసే పరిస్థితి వస్తే సప్పుడు లేదు ఒకటి రెండవది ఇప్పుడు ఏం చేసిండ్రు ఇరిగేషన్ మంత్రి లెటర్ రాసిండ్రు వాడు అది చెప్పిండా చెప్పలేదా భగవంతుని గారు నలభై ఐదు టీఎంసీలు ఇవ్వండి అనుమతి అని చెప్పి ఎట్లా నాకు అర్థం కాదు ఏ ముఖం పెట్టుకుని రాస్తావు ప్రభుత్వమా ఉన్న ఉన్నది ఉన్నవస్తానికి పోతే అనవసరం పోయింది అన్నట్టు ఉన్నది కూడా కొడుకుంటారు ఎవడన్నా ఎవరైనా నీళ్ళు అవి ఆల్రెడీ బచావ చెప్పిన తీర్మానం ఇచ్చింది దాన్ని కర్ణాటక వాడుతుంది అంటే మహారాష్ట్ర వాడుతుంది వాళ్ళ లెక్కల్లో చూపెడుతున్నారు వాళ్ళు రాళ్మట్టి డ్యామ్ లో వినియోగంలో చూపెడుతున్నారు వాళ్ళు మాకు వచ్చిన ట్వంటీ వాడుతున్నాం అని చెప్పి ఆ రెండు ఎగువ రాష్ట్రాలు వాడుతుంటే వచ్చి మనకు వచ్చినటువంటి భాజపా అది కూడా ట్రిబ్యునలే కదా బచావతి కూడా ట్రిబ్యునలే కదా ఆ ట్రిబ్యునల్ తీర్పు ద్వారా వచ్చిన నలభై ఐదు టీఎంస్ ఎందుకు ఆపుతున్నాం ఇప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వమా ప్రభుత్వం ఉందా నిద్రపోతున్నారా ఇంతసేపు రియల్ ఎస్టేట్ దందా దా ఇంకోటి లేదా ఇల్టు భూములు ఎట్లా పల్టు భూములు ఎట్లా అమ్ముదాం ఆ భూములు ఎట్లా దెబ్బ పెడదాం ఇంకెంత కమిషన్ కొడదాం ఇది తప్ప రాష్ట్ర ప్రయోజనాలు నీళ్లు రైతులు మనుషులు లేరా ప్రాజెక్టులు ఎందుకు రెండేళ్ల నుంచి ఒక రూపాయి పెట్టలే ఎందుకు ఒక తట్టడి మట్టి తీయలే ఎవరు నిరోధించిన మిమ్మల్ని ఎవరు అడ్డుపడ్డారు మీకు ఎవరు కట్టేసారు మీ కాలను అటు పైసా చేయరు నిష్క్రియాపరత్వంగా ఉంటారు డిపిఆర్ పంపిస్తే సపోర్ట్ చేయరు ఇలా చివరికి నలభై ఐదు ఏం చేస్తారు ఏం కాబోతుంది ఎవరు ఒత్తిడి ఉంది దీని వెనక ఏం కుట్ర దాగుంది ఉంది ఇది